ఓం నమో శివాయ. August 4 tarik 2024 సంవత్సరంలో 4వ తారీఖు ఆదివారం అమావాస్య వచ్చిందండి. అమావాస్యతో పాటు పుష్పిమి నక్షత్రం కలిసి వచ్చింది. అంటే ఈరోజు చాలా విశిష్టమైన రోజు. ఈరోజు బయట నుంచి మనకు చెడు పరంగా చేసిన కనుదిష్టి కానీ నరదిష్టి కానీ ఈరోజు చేస్తే చాలా మనిషికి మీ ఆరోగ్యం క్షీణించకుండా ఉండాలంటే ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రం 108 సార్లు లేదా 21 సార్లు జపించుకోవాలి. అలా జపించుకుంటారంటే మీకు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతోనే బాగుంటారు. ఆ మంత్రం ఏదో చెప్తాను. ఓం నమో మహాలక్ష్మి మామ నామం సంకల్ప దీక్ష తక్షణం కురు కురు స్వహ. ఈ మంత్రాన్ని జపించుకుంటే మీకు అష్ట ఐశ్వర్యంతో కలుగుతుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు బాగుంటారు.